హలో గాయస్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు వేరే యూ కమింగ్ ఫ్రమ్ వేరే ఆర్ యూ కమింగ్ ఫ్రమ్ నేను హైదరాబాద్ నుంచి వస్తున్నాను నేను హైదరాబాద్ నుంచి వస్తున్నాను ఐఎమ్ కమింగ్ ఫ్రమ్ హైదరాబాద్ ఐఎమ్ కమింగ్ ఫ్రమ్ హైదరాబాద్ ఏ టైంకి స్టార్ట్ అయ్యావు ఏ టైంకి స్టార్ట్ అయ్యావు వాట్ టైం డిడ్ యూ స్టార్ట్ వాట్ టైం డిడ్ యూ స్టార్ట్ నేను మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాను ఐ స్టార్టెడ్ ఇట్ ఏ నైన్ ఓ క్లాక్ ఇన్ ద మార్నింగ్ ఐ స్టార్టెడ్ ఇట్ నైన్ ఓ క్లాక్ ఇన్ ద మార్నింగ్ నీకు ఎన్ని అవర్స్ జర్నీ పట్టింది హైదరాబాద్ నుంచి నీకు ఎన్ని అవర్స్ జర్నీ పట్టింది హైదరాబాద్ నుంచి హౌ మెనీ అవర్స్ ఇట్ టేక్ యూ ట్రావెల్ ఫ్రమ్ హైదరాబాద్ హౌ మనీ అవర్స్ ఇట్ టేక్ యూ ట్రావెల్ ఫ్రమ్ హైదరాబాద్ నాకు హైదరాబాద్ నుంచి రావడానికి ఆరు గంటల సమయం పట్టింది నాకు హైదరాబాద్ నుంచి రావటానికి ఆరు గంటల సమయం పట్టింది ఐ టూక్ మీ సిక్స్ అవర్స్ టు గెట్ ఫ్రమ్ హైదరాబాద్ ఐ టూక్ మీ సిక్స్ అవర్స్ టు గెట్ ఫ్రమ్ హైదరాబాద్ నీ ప్రయాణం ఎలా సాగింది హౌ వాజ్ యువర్ ట్రిప్ హౌ వాజ్ యువర్ ట్రిప్ నా ప్రయాణం సంతోషంగా నడిచింది మై జర్నీ వెంట్ హ్యాపీలీ మై జర్నీ వెంట్ హ్యాపీలీ నువ్వు ఎన్ని రోజులు ఉంటావు నువ్వు ఎన్ని రోజులు ఉంటావు హౌ మెనీ డేస్ విల్ యూ స్టే హౌ మెనీ డేస్ విల్ యూ స్టే నేను మూడు రోజులు ఉంటాను ఐ విల్ స్టే ఫర్ త్రీ డేస్ ఐ విల్ స్టే ఫర్ త్రీ డేస్ మనం కలిసి ఒక ట్రిప్ ప్లాన్ చేసుకోవాలి వీ షుడ్ ప్లాన్ ఏ ట్రిప్ టుగెదర్ వీ షుడ్ ప్లాన్ ఏ ట్రిప్ టుగెదర్ ఖచ్చితంగా త్వరలో ప్లాన్ ప్రారంభిద్దాం డెఫినెట్లీ లెట్స్ స్టార్ట్ ప్లానింగ్ షూన్ డెఫినెట్లీ లెట్ స్టార్ట్ ప్లానింగ్ షూన్